హలో అండి, మాతాస్ కిచెన్లోకి స్వాగతం. ఈరోజు మనం చాలామంది అడిగిన MealMakerCurry సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లో ఉన్న మసాలాలతోటి రుచిగా చేసే బెస్ట్ రెసిపీ. ముందుగా మిల్ మేకర్ని ఒక బౌల్లో వేసి వేడి నీళ్ళు పోసి 5 నిమిషాలు నాననివ్వండి. తర్వాత చేత్తో బాగా పిసికి నీళ్లు తీసేయండి. ఇలా చేసేటప్పుడు మిల్ మేకర్ బాగా సాఫ్ట్గా స్పాంజ్గా అవుతుంది. ఇప్పుడు కళాయి పెట్టి నూనె వేసి వేడయ్యాక జీరా, సోపు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసి అందులో కొద్దిగా కరివేపాకు వేసి సిటపటలాడనివ్వండి. ఉల్లితరుగు కూడా వేసి అందులో పసుపు, సరిపడినంత ఉప్పు కూడా వేసి బంగారు రంగు వచ్చే వరకు వేగించాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగించుకోండి. ఉల్లితరుగు, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందాకా వేగించుకోండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిల్ మేకర్ని వేసి 2-3 నిమిషాలు బాగా వేగించాలి. మసాలా బాగా పడుతుంది. ఇందులో కారం కొంచెం, గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ముందే ఉడికించి మెత్తగా చేసిన టమాటా గుజ్జు వేసి బాగా కలపాలి. మూత పెట్టి 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. టమాటా బాగా కలిసిపోయి రిచ్ గ్రేవీ తయారవుతుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసి కూరకు గ్రేవీ స్ట్రక్చరు తీసుకురండి. 4 నిమిషాలు మూత పెట్టండి. మిల్ మేకర్ని గ్రేవీని బాగా పట్టుకొని అదిరిపోయే రుచి వస్తుంది. అలా మన Matha's kitchen style meal maker curry ready. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి సూపర్ ఉంటుందండి. వీడియో నచ్చితే మాతాస్ కిచెన్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.